Hi guys, welcome back to my channel Aswinipriya vlogs అండి. ఇది వచ్చేసి మహా శ్రీమంతం అనమాట. ఇది సడన్గా టూ డేస్ బిఫోర్ డిసైడ్ చేశారు. అండ్ అక్క అయితే ముందు రోజే కాల్ చేసి ఎలాగైనా మార్నింగ్ సరికి అందరూ ఇద్దరు ఉండాలి, ముందు రోజే రమ్మని చెప్పారు. బట్ మేమైతే వెళ్ళడానికి అవ్వదు కదా, పిల్లల బాక్స్ అవన్నీ చెప్పేసి. అండ్ మహా కూడా కాల్ చేసింది, ఎలా అయినా రండి అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే శ్రీమంతంకి ఎర్లీ మార్నింగే బయలుదేరాము. బట్ వేరే పని ఉండి అవ్వలేదు, చాలా ఇంపార్టెంట్ పని, లేదంటే ఇక్కడికే వచ్చేవాళ్ళము. అండ్ గాజువాక అయితే మేము బయలుదేరాము. మమ్మీ అయితే లేరు కదా, మమ్మీ మిస్ అయ్యారు. అక్క కూడా చాలా ఫీల్ అయ్యింది, మమ్మీ లేరు కదా అని చెప్పేసి. చంటి కూడా, అదే అక్కల అబ్బాయి కూడా చాలా ఫీల్ అయ్యాడు అనమాట, అమ్మ లేరు అని చెప్పేసి, మమ్మీ లేరు అని చెప్పేసి.
చూడండి, క్యాచ్ పట్టండి, క్యాచ్ పట్టండి. ఇందులోను బాగా హడావుడి
అమ్మ వచ్చేసి కుంభమేళ జరుగుతుంది కదా, అక్కడికి కాశీ ఇవన్నీ యాత్రలు అయితే ఫిఫ్టీన్ డేస్ యాత్రకు అయితే వెళ్ళారు. చాలా చాలా హ్యాపీగా ఉంది అమ్మ అలా యాత్రలకైతే అయితే వెళ్ళడం. అండ్ ఆ ఊరు నుండి చాలామంది అయితే యాత్రకైతే అమ్మతో పాటు వెళ్ళారు. పెద్దమ్మల కూతురు, బావ అందరూ వెళ్ళారు, అక్క బావ ఇంకా మిగతా వాళ్ళు చాలామంది వెళ్ళారనమాట. ఓకే, సేఫ్గా రావాలని కోరుకుంటున్నాను అందరు కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు మహా వాళ్ళ మమ్మీ వాళ్ళు అయితే వచ్చేసారు. మేము వచ్చే టైంకి, మేము వచ్చే ఫిఫ్టీన్ డే ఫిఫ్టీన్ మినిట్స్ ముందరే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు అన్నీ తీసుకొస్తారు కదా, అవి తీసుకొచ్చారు. మేము కూడా మహాకి sweets and fruits and sari తీసుకెళ్ళామన్నమాట. పువ్వులు అండ్ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళామన్నమాట మహాకి శ్రీమంతం కాబట్టి. అండ్ మేము కూడా చెల్లి నేను తీసుకెళ్ళాము. అండ్ శ్రీదేవి అక్క వచ్చింది, తను చాలా క్లోజ్ అనమాట, ఒక సిస్టర్ లాగానే అనమాట. అండ్ మేమైతే ఫోర్ మెంబర్స్ సిస్టర్స్, తను కూడా ఒకటి, ఫోర్ మెంబర్స్ టోటల్ మేము తనతో పాటు. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళ పాప అనమాట, శ్రీదేవి అక్కల పాప. అండ్ ఇక్కడ వచ్చేసి తను నేను అలా మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి మేము ముగ్గురు నలుగురం కలిసి డెకరేషన్ అయితే సడన్గా చేసామన్నమాట. ఇది వచ్చేసి ఇది ఆల్రెడీ వాళ్ళ మహా వాళ్ళ హల్దీకి అనమాట, చంటికి హల్దీ జరిగింది కదా జీవన్కి, ఆ హల్దీదే బ్యానర్ ఉంటే దానికి వచ్చేసి ఇంట్లో ఉండే ఫ్లవర్స్ వాటితో డెకరేషన్ చేసేసి అండ్ దేవి వాళ్ళ బాబు ఉంటాయి కదా అవన్నీ పెట్టి ఇలా డెకరేట్ చేసాము. చాలా చాలా బాగా వచ్చింది. అనుకోకుండా జరిగితే చాలా బాగుంటుంది కదా, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ పావని చాలా చాలా హెల్ప్ చేసింది మాకు. అండ్ పావని, నేను, శ్రీదేవక్క, చెల్లి మేమైతే అలా డెకరేట్ చేసాము. దేవి కూడా కోఆపరేట్ చేసింది, ఎప్పుడు చేయదు, బట్ పిల్లలు డ్రెస్సులు అవి వెతికి తెమ్మంటే తీసుకొచ్చి ఇచ్చిందనమాట. అలా హ్యాపీ అనిపించింది అందరం కలిసి చేయడం డెకరేషన్ అదిని. అండ్ అమ్మాయిని అయితే రెడీ, తనే రెడీ అయిపోయింది, వాళ్ళ సిస్టర్ వాళ్ళు అందరూ ఉన్నారు కదా, తనే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మేమైతే అమ్మాయిని తీసుకురావాలి కాబట్టి ఇలా ఫైవ్ మెంబర్స్ అయితే తీసుకొచ్చి కూర్చోపెడుతున్నాము, ఇలా చైర్ వేసామన్నమాట. ఇంకా గ్రాండ్గా చేసి ఉండేవాళ్ళు, బట్ బాబు పుట్టాక బాబు పాప ఎవరైనా పుట్టినాక మంచిగా గ్రాండ్గా చేసుకోవచ్చు అన్నట్టు ఇలా సింపుల్గా అయితే చేసుకున్నారు. బట్ సింపుల్గా కూడా చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. అనుకోకుండా మేము కూడా శారీస్ కట్టాల్సి వచ్చిండే ఆ రోజు, ఎందుకంటే శారీస్ కడదాం అనుకోలేదు, డ్రెస్ వేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నా. మళ్ళీ చెల్లి అక్క అని వచ్చేసి శారీ కట్టుకోండి, ఎప్పుడు శారీస్ చాలా ఉన్నాయి కదా, ఎలాగో కట్టట్లేదు అని చెప్పేసి అంటే ఇంకా మేము అలాగైతే అనుకోకుండా శారీ కట్టాల్సి వచ్చింది.
ఇంకా అనుకోకుండా పువ్వులు అవన్నీ గాజువాకి వెళ్ళామంటే ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి కాబట్టి అన్నీ పెట్టేసుకున్నాం, హ్యాపీగా రెడీ అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పావని అయితే మాకు రీల్ తీసింది, చాలా బాగా వచ్చింది రీల్ అయితే. నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. చాలా బాగా రెడీ అయ్యాం కదా, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మహా అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అయితే ముహూర్తం వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి అయితే, అందుకని చెప్పేసి ఇక్కడైతే అక్క చూసారా, అక్క అండ్ హర్ష వీళ్ళందరూ డ్రాప్ చేస్తున్నారు. మేము పైనుంచి అయితే వీడియో తీస్తున్నాము. చాలా చాలా ఫొటోస్ దిగాము, చాలా బాగా వచ్చాయి. అందరివి ఫొటోస్ చాలా బాగా వచ్చాయి అనమాట. అందరం కలిసి ఫొటోస్ దిగి ఫుల్ ఎంజాయ్ చేసాం. మహా కూడా ఫుల్ హ్యాపీ. వీడియో నచ్చితే please do like, subscribe. Bye guys.